ఈ గురువారపు రాత్రిని అనుగ్రహించిన మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత కలుగునుగాక. ఈ రాత్రి కాల సమయంలో మొదట పేతురు పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుకొని ప్రార్థన చేసుకుందామండి. ఆశీర్వాదమునకు వారసులవుటకు మీరు పిలవబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైనను చెయ్యక దీవించుడి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించి ఆ రీతిగా నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, ఈ గురువారపు ఉదయము నుండి ఈ రాత్రి వరకు మీ సన్నిధిలో మమ్మల్ని గడిపినందులకు స్తోత్రాలు. ఈ దినము ఉదయమున స్తుతించి ప్రార్థించి నీ బిడ్డలు డ్యూటీలకు వెళ్ళుటకు సహాయం చేసినారు. పనులంతటిలో మీ కృప ఇచ్చినందులకు స్తోత్రాలు తండ్రి. నాయనా వందనాలు. ఏమిచ్చి రుణం తీర్చుకోగలము నాయనా? మీరు చేసిన సహాయాన్ని బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తూ నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము తండ్రి. తండ్రి, ఈ రాత్రి గర్భఫలాలు లేక అవమానముతో, దిగులుతో, చింతతో ఎదురు చూస్తున్న వారి కొరకై నీ పాదాల చెంతన ప్రార్థించి నిన్ను వేడుకుంటూ ఉన్నాము తండ్రి. మీ నామములో గర్భఫల ఆశీర్వాదాలను మీ నామమందు అనుగ్రహించుమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. నా తండ్రి, నీ ప్రియ బిడ్డలు గర్భి గర్భవతులుగానున్న వారి కొరకై ప్రార్థిస్తున్నాం. సంపూర్ణమైన ఆరోగ్యం ఇచ్చి సులువుగా డెలివరీ అవుటకు సహాయం చేయండి నాయన. వివాహాల కొరకై ఎదురు చూస్తున్నారు, సహాయపడమని ప్రార్థిస్తున్నాం. నూతన గృహాలు నిర్మించుకొనుట కొరకై ప్రార్థన చేస్తూ ఉన్నారు, సహాయపడమని ప్రార్థన చేస్తున్నాం. రుణ సమస్య నుంచి విడుదలవుటకై సహాయం చేయండి. వ్యాపార అభివృద్ధి, వ్యవసాయ అభివృద్ధి, సమస్త మేలులు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. గల్ఫ్ దేశములో పనిచేస్తున్న నీ ప్రియ బిడ్డలు సహోదరుల కొరకు, సహోదరుల కొరకై ప్రార్థిస్తున్నాం. ప్రార్థన అవసరతలు తెలియజేస్తూ వచ్చినారు, వారిని దర్శించమని ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి నాయన ఒంటరిగా నిద్రపోతున్నటువంటి వారి చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. కుటుంబాలు చుట్టూ మీ కాపుదల ఉంచండి. దొంగల భయము, చీకటి భయము లేకుండా నీ నామములో క్షేమంగా నిద్రపోవుటకు సహాయం చేయండి. రాత్రి వేళ కలుగు భయమును కైనను భయపడకుందువని నీ లేఖనములో ఉన్నట్లుగా మీరు ఆదరించమని ప్రార్థిస్తున్నాం. ఉదయమునే లేచి నాయన నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే కృప మాకు నాకు అనుగ్రహించమని మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభు అయిన యేసు క్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ నైట్ అండి.